హాయ్ గాయ్స్, ఈరోజు మనం అయితే ఎక్కడికి వచ్చాం?
స్మాషిట్ అంటే ఏంటనుకుంటున్నారా? ఫుల్ స్మాష్ హిట్లు కొట్టేయడమే. బాక్స్ క్రికెట్కి వచ్చాం. ఎక్కడ అనుకుంటున్నారు? డీమార్ట్ పక్కన స్మాషిట్.
తునిలో. సో మా బ్యాచ్ టీంలు ఎంచుతున్నారు.
చూడు అప్పుడే మా కోసం
మీ ఇద్దరం ఒకే టీంలో ఉంటామా వేరు వేరు టీంలో ఉంటామా చూడాలి. వేరు వేరు టీంలు ఉంటే మాత్రం
రచ్చ రచ్చే.
చెక్కేయడమే, మామూలుగా కాదు. అండ్
కొత్తగా మన ఛానల్లోని కంటెంట్ చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా కంటెంట్ మొత్తం చూసాక నచ్చితే లైక్ కూడా చేయండి.
మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. అండ్ కమెంట్లో నుంచి మన సబ్స్క్రైబర్స్ 500 సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత ఒకరిని పిక్ చేసి మేబీ లైక్ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళడము, క్రికెట్ మాతో పాటు కలిసి క్రికెట్ ఆడడము, ఏదో ఒకటి will plan ఏమంటావు?
ఓకే, తప్పకుండా.
So let's get into the video. So టీంలో అయితే ఏం చేశారు భయ్య, శ్రావణ్ వేరే టీంలో, నేను వేరే టీంలో. ఇంకా చూసుకుందాం శ్రావణ నేనా అని. శ్రావణ్ బౌండరీ దగ్గరికి వేస్తానంటే ఆడి మీద నమ్మకంతో ఖచ్చితంగా 4లు 6లు వదిలేస్తాడని తెలిసి విక్కీ కీపింగ్కి పంపించేస్తున్నారు. చూడండి, మీరు చూడొచ్చు.
మంచి కీపర్ అని చెప్పు.
చెప్పాను.
మంచి కీపర్ అని చెప్పు. గిలీష్ కానీ బౌలర్ కానీ చెప్పు.
ఎంత నమ్మకం లేకపోతే బౌండరీ దగ్గర ఉన్న వ్యక్తిని బలవంతంగా విక్కీ కీపర్ కింద మార్చేశారో మీరు చూడొచ్చు. ఇంకా మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది భయ్యా. వేసాడు, కొట్టాడు, యాజ్ యూజువల్ మా వాడు వదిలేశాడు. ఆల్రౌండరు మా కోసం వదిలేయమంటే ముందుకెళ్ళి యాక్ట్ చేశారు, అవుట్ అయిపోయింది. అసలు అన్ఎక్స్పెక్టెడ్. అసలు ఈయన డాక్టర్ గారు డాక్టర్ అయ్యింది అవుట్ చేసాడు, దారుణం ఇది.
అడిగి కదా కంగారు బాగా ఎక్కువ.
6
ఓ షేట్, మా వాళ్ళు బౌండరీలు మీద బౌండరీలు ఇచ్చేస్తున్నారు. కిందనైతే మాత్రం ఫోర్లు అయితే వదిలే ప్రసక్తి లేదు మా వాళ్ళు, పైన కాబట్టి వదులుతున్నారు.
వికెట్ పడిందని బాధ లేదు. చూసావా బౌండరీలు ఎలా వెళ్తున్నాయా?
ఏం పర్లేదు, మేము కూడా అదే ఊపులో కొడతాం.
చూద్దాం చూద్దాం.
ఇలాంటి బౌండరీలు మేము చూసింది అదే చూడండి కాదు, కొట్టనివి కాదు.
వరకు కాలుతున్నట్టుంది, మాడిపోయిన స్మెల్ వస్తుంది.
ఒర్రే
కాన్సిక్యూటివ్ బౌండరీ.
భయ్యా, మనోజ్ భయ్యా అయితే బ్యాటింగ్ అయిపోయింది. ఇప్పుడు బౌలింగ్ టీం దిగారు. ఎంతంటే చెప్పుకోలేని దానికంటే ఎక్కువ కొట్టేశారు. స్కోర్ 72 కొట్టేశారు 6 అవర్స్లో. అదిగో మా హిట్టర్ రెడీ అయ్యారు, దిగారు ఫస్ట్ ఓవర్. మామూలుగా ఉండదు మరి హిట్టింగ్ చేయడానికి. These are the hitmans in our team అనమాట. బౌలింగ్ ఎవరో చూస్తున్నారు కదా, ఇందాక పెద్ద శబదాలు చేసిన ఒక మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి బౌలింగ్ చేస్తున్నాడు. అక్కడ ఏం చేస్తున్నాడో చూడండి, హిట్ హిట్ చేస్తున్నాడు.
అంతే, జస్ట్ బౌండరీ ఆపగలిగారు అంతే. నెక్స్ట్ బాల్ బౌండరీ వెళ్ళిపోతుంది, పర్లేదు. చూడు అలిసిపోయి వెళ్ళిపోతున్నాడు బౌలర్. ఎవరు అనుకుంటున్నారు? అదే కదా ఇప్పుడు వరకు చెప్పాను నానా Srikar. ఆయన బౌండరీస్ కొడదానికి రెడీ అయ్యారు, ఎందుకంటే 72 నార్మల్గా ఈజీ కొట్టి అంత కాదు కదా, అందుకని. ఇలా అంటే ఒక మ్యాచ్ అని కాదు, ఇలా ఒక్క మేము రెగ్యులర్గా అయితే ఒక 4 మ్యాచెస్ ఆడతాం, 2 hours 2.5 అవర్స్కి. ఓ షేట్, మా హిట్ మ్యాన్ని లాస్ అయ్యాం మేము ఇప్పుడే. పర్లేదు, we still have hope. మా hitter కొట్టి ఒక షాట్ మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో.
Good ball, good ball.
Yo man, okay. Bowling team మొత్తాన్ని ఒకసారి చూడండి, వీళ్ళందరూ మామూలు ప్లేయర్స్ కాదు. మామూలు ఎక్కడంటే టోర్నమెంట్లు పెడితే వెళ్ళిపోతారనమాట, ఆ లెవెల్ ప్లేయర్స్ వీళ్ళందరూని తెలుస్తున్నారు కదా. అదిగా ఆ బౌలర్ని చూస్తేనే మీకు వచ్చే బాల్ ఎలా వస్తుంది అనిపిస్తూ ఉంటుంది. ఆ హైట్ నుంచి గుద్దుతూ ఉంటారు అన్నాడు బాల్.
Umpire పొజిషన్లో నుంచే శ్రావణ్.
ఓకే ఓకే, యో బాల్ చిక్కుకుపోయింది, చూసే ఉంటారు కదా. అవసరం మొత్తం రికార్డ్ అయిపోద్ది. అది 6 4 మీరు చెప్పాలి కాబట్టి అది 6. ఇందులో రికార్డ్ అయిన కాల్తో చూపిస్తాను. అది
ఈ బాల్ మాకు కనిపించకపోవచ్చు, కానీ నెక్స్ట్ బాల్ మీకు కనిపించదు.
నెక్స్ట్ బాల్ కనిపించింది అంటున్నారు. బాబు బాబు రండి, let's go, late అవుతుంది మాకు మ్యాచ్కి. 72 ఎలాగైనా కూడా వేస్తారు ఈరోజు మా వాళ్ళు. మంచి ఫామ్లో ఉన్నారో ఆపకండి. Another 6 from our hit man, చూసే ఉంటారు.
స్టార్టింగ్లో పోయిందని వదిలేసే ఉన్నాం అనుకున్నాం, కానీ ఫైనల్గా శ్రావణ్ వాళ్ళు 2 బాల్కి 12 కొట్టాల్సి ఉంది, కొట్టలేకపోయారు. ఫైనల్గా మన టీం విన్ అయింది. ఇంకా బాండ్ గాడు బౌలింగ్ వేస్తున్నాడు.
మనం బౌలింగ్ వేయలేదు, వేసి ఉంటే వేరేలా ఉండేది. మస్తు. ఇవాళ 3 4 అయిపోద్ది. 4 balls completed.
White ball లేకరా, అన్నీ మేమే చెప్పుకోవాల్సి వస్తుంది వేరే టీం అయినా అని.
స్ట్రాటజీ ఫాలో అవుతున్నాను, మీ స్ట్రాటజీ ఇదంతా.
యాక్చువల్గా కోర్టులో వేయాలి బాల్.
మ్యాట్ మీద వెయ్యాలి, కోర్టులో కాదు.
నువ్వు యాక్టింగ్గా అవుట్ ఆఫ్ the court వేస్తున్నావు కదా, చూసారుగా పిచ్లో వేయట్లే, ఎక్కడికో వేస్తున్నాడు.
Thank you, thank you. కొట్టేస్తారు కదరా. అలా అనకుండా భయ్యా, హిట్ చేయడానికి రెడీగా ఉన్నాను. టుడే ఒక 2 కొట్టాం. అండ్ నెక్స్ట్ బాల్ రే 8 by 8 bowling. మా కుర్రాళ్ళు ఆడినవరా మమ్మల్ని, బౌలింగ్ వేస్తున్నారు. ఏ my chess. ఆయన హైట్ అయిపోయాడు. ఇప్పుడు వరకు ఉన్న ఫీల్డర్స్ అంటే వేరేలా ఉండేది అక్కడ. కమాన్ కిరణ్ రాయ్. లేదు లేదు లేదు. అబ్బా, that's another shot and it's oh shit. బాగుంటుంది, గట్టిగా కాసేస్తున్నారు వీళ్ళు.
సో ఈరోజు క్రికెట్ స్లాట్ అయితే టైమింగ్స్ అయిపోయినాయి. మొత్తం 2 అవర్స్లో టోటల్ 4 మ్యాచెస్ ఆడాం. 4 మ్యాచెస్లో సెకండ్ మ్యాచ్ ఒకటి గెలిచాడు మా వాళ్ళ టీం.
అంటే అక్కడ వరకు ఏం వెళ్ళాల్సిన పని లేదు, అయిపోయింది. మ్యాచెస్ ఆడేసాం, అయిపోయింది. ఒక్కరు కొంతమంది విన్ అయ్యారు, 2 మ్యాచ్లు వాళ్ళు విన్ అయ్యారు, 2 మ్యాచ్లు మేము విన్ అయ్యాం. అక్కడ క్లోజ్.
అబద్ధాలు, 3 మ్యాచెస్ మేము గెలిచాం, వాళ్ళు గెలిచింది ఒక్కటే గెలిచాం.
ఓకే, విన్నర్ లాస్ అనేది కాదు, ఆడడం ముఖ్యం. Practice, practice makes man perfect,
ఆర్సీబీలాగా హృదయాలు గెలిచామని చెప్పుకొని తిరుగుతున్నారు. 3 మ్యాచ్లకి ఓడిపోయారు.
అంతే కదా. ఆర్సీబీ హృదయాలు గెలిచాం.
సో మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune. సబ్‌స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్‌స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like and comment. Thank you.